నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Taslima Nasreen ఈ పేరును నేను పరిచయం చేయాల్సిన అవసరం లేదు. బంగ్లాదేశ్ రచయిత్రిగా తను కుండ బద్దలు కొట్టినట్టు చాలా విషయాల్ని చెప్పడంతో పాటు బహిష్కరణలు ఎదుర్కొంటూ అందరికీ సుపరిచితురాలే. ఇప్పుడు ఈవిడ మరొక సంచలన కామెంట్స్ చేసింది. నిజంగా సంచలన కామెంట్స్ అని చెప్పడం కంటే కూడా చాలా గొప్ప విషయాన్ని చెప్పింది. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సిన విషయాన్ని చెప్పింది, నమ్మాల్సిన విషయాన్ని చెప్పింది. Taslima Nasreen ఇలాంటి వ్యాఖ్యలు చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇంతకు ఆమె ఏం చెప్పిందో చెప్పు, ఇవన్నీ కాదు అని అంటే, అన్ని మతస్థులు పూర్వీకులు హిందువులే, అన్ని మతాల పూర్వీకులు హిందువులే. ఎందుకు అనంటే 2000 సంవత్సరాల క్రితం ఒక మతం లేదు, 1500 సంవత్సరాల క్రితం ఇంకో మతం లేదు. కానీ ఈ రెండు మతాల కంటే పూర్వం కూడా సనాతన హిందూ ధర్మం ఉంది అని చెప్పడానికి అనేక ఆధారాలు ఉన్నాయి. అంటే ఈ మతాలు పుట్టే టైంకే హిందుత్వం అనేది ఈ ప్రపంచంలో ఉంది, ఈ విశ్వంలో ఉంది. కాబట్టి ఈరోజు మతం కోసం ఎవరైతే పోట్లాడుతూ పాకులాడుతూ ఉన్నారో వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే అన్ని మతస్థుల పూర్వీకులు కూడా హిందువులే అని. దీన్ని Taslima Nasreen చెప్పారు. నవరాత్రుల సందర్భంగా ఆవిడ ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. బెంగాలీ కల్చర్కి పునాది హిందూ సంస్కృతే. కాలక్రమంలో మనం ఏ మతం ఆచరిస్తున్నా మన గుర్తింపు ఇండియనే. హిందువులు, బుద్ధిస్టులు, క్రిస్టియన్లు, ముస్లింలతో పాటు నాస్తికుల పూర్వీకులు కూడా హిందువులే. ఒక బెంగాలీ ముస్లిం అయినా సరే తన కల్చర్కి మూలం హిందూ ట్రెడిషనే, అరేబియాది కాదు అని పేర్కొన్నారు. ఏదేమైనా ఆమె చెప్పిన మాటలు వాస్తవం. ఈరోజు మేము దేవుణ్ణి నమ్మము అంటే ఒకసారి మీ పూర్వీకులు ఏం చేసిండ్రో చూడు. నువ్వు నమ్మనంత మాత్రాన ధర్మం లేదు, దేవుళ్ళు లేరు అంటే నీ పిచ్చి, అది నీ పిచ్చితనంతో మారినావు. కానీ వాస్తవం ఎప్పటికీ మారదు. నీ పూర్వీకులను అడిగితే చెప్తారు, ఈరోజు నేను జైన్నను, ఈరోజు నేను బుద్ధిస్ట్నను, ఈరోజు నేను క్రిస్టియన్నను, ఈరోజు నేను ముస్లింనను చెప్పుకునే వాళ్ళంతా పూర్వీకులు ఎవరు ఎవరు ఆలోచిస్తే చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఏదో అసంతృప్తితో బయటికి వచ్చి ఈ మతాలను పుట్టించుకుంటూ వచ్చారే తప్ప నిజంగా పూర్వం అంటే ఈ అన్ని మతాల కంటే కూడా ముందే సనాతన హిందూ ధర్మం అనేది ఉంది. కాబట్టి మనం ఎండ్ ఆఫ్ the day మన పూర్వీకుల ప్రకారం చూసుకుంటే ఏ మతంలో ఉన్నా మనం హిందువులమే, అది యాక్సెప్ట్ చేయాల్సిన నిజం. అలాగే మనం ఏ మతం ఆచరిస్తున్నా కూడా మన గుర్తింపు ఒక ఇండియన్గానే ఉండాలి, ఇండియన్గానే గర్వించాలి. Taslima Nasreen గారు చాలా క్లియర్గా ఏం చెప్పారంటే కల్చర్కి మూలం ఏదైనా ఉందంటే అది హిందూ ట్రెడిషనే, అరేబియన్ది కాదు అని. మరి అరేబియాది కాదు అని మీరేమంటారు?
ఆవిడ చెప్పిన మాటలతో నేనైతే ఏకీభవిస్తాను. చాలా క్లియర్ కట్గా చెప్తున్నాను. మరి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్ని ధైర్యంగా మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియో లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన ఛానల్ వైరల్గా మారుతుంది. ఆర్ వాయిస్కి కొంతకాలం ఆర్థికంగా సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి మద్దతుగా నిలవచ్చు. 8328500576 నెంబర్కి కాల్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.